అందరికీ నమస్కారం. డిసెంబర్ నెలలో వృషభరాశి వారికి ఎలా ఉండబోతుంది? మీకు ఎలాంటి ధనయోగం రాబోతుంది? ఈ యోగం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అలాగే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, సంతాన, ఉద్యోగ, వృత్తి, అలాగే వ్యాపారపరంగా ఏ విధంగా ఉండనుంది? స్త్రీలకి ఏ విధంగా ఉండనుంది? వృషభరాశి వారికి డిసెంబర్ నెలలో ఎదురయ్యే అడ్డంకుదేమిటి? వాటిని అధిగమించి విజయం పొందడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ప్రత్యేకంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరే వీడియోలో మీకు ఇలాంటి సమాచారం బహుశా ఎవ్వరూ ఇవ్వకపోవచ్చు కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. డిసెంబర్ నెలలో నాలుగు పెద్ద గోగ్రహాల గోచారం జరగనుంది. సూర్యుడు డిసెంబర్ పదిహేనున ధనస్సు రాశిలోకి వెళ్తారు. మంగళుడు డిసెంబర్ ఏడున ధనస్సు రాశిలోనే వెళ్తారు. బుధుడు డిసెంబర్ ఆరున వృశ్చిక రాశిలోకి గోచారం చేయనున్నారు మిత్రులారా. మరియు బృహస్పతి ఇప్పుడు వక్రగతిలో కర్కాటక రాశిలో ఉన్నారు. ఈయన డిసెంబర్ ఐదున వక్రగతిలో ఉంటూనే మిథున రాశిలోకి గోచారం చేస్తారు. అదేవిధంగా డిసెంబర్ ఇరవైన శుక్రదేవుడు ధనస్సు రాశిలోకి వెళ్లబోతున్నారు. ఇప్పుడు దీని ప్రభావం వృషభ రాశిపై ఎలా పడుతుందనే దాని గురించి చర్చిద్దాం. ముందుగా మనం ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఆరోగ్యానికి అధిపతి అయిన శుక్రుడు సప్తమ భావంలో ఉన్నాడు. మరియు ఇక్కడ శుక్రుడు, మంగళుడు, సూర్యుడు యుతి ఏర్పడుతోంది. శుక్రుడు వృశ్చిక రాశిలో కూర్చున్నాడు. ఇది చాలా మంచిది కాదు. కాబట్టి డిసెంబర్ ఒకటి నుండి ఇరవయవ తేదీ వరకు శుక్రుడు వృశ్చిక రాశిలో కూర్చున్నంత కాలం వృషభ రాశిలో శుక్రుడు, ఇక్కడ సూర్యుడు మరియు మంగళుడు ఇద్దరు వేడిగా ఉంటారు. మరియు శుక్రుడు చల్లని గ్రహం కాబట్టి చల్లని గ్రహం వేడి గ్రహాల స్థితి ఉంటుంది. ఇది వాతపిత్తాన్ని పెంచుతుంది. కాబట్టి ఎక్కడో ఒకచోట మీకు ఎసిడిటీ సమస్య కనిపిస్తుంది. మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం సమస్య ఉంటుంది. దానివల్ల గ్యాస్తో పాటు తలనొప్పి, ఒళ్ళు నొప్పులు కూడా ఉంటాయి. రెండవది, మీకు ఎక్కడో ఒకచోట ఎలర్జీ సమస్య కూడా ఉండవచ్చు. శుక్రుడు కంటికి కూడా కారకుడు. కంటిలో కూడా నీరు ఉంటుందని మీకు తెలుసు. కాబట్టి కంటికి సంబంధించిన ఏదైనా చికిత్స కూడా మీరు చేయించుకోవచ్చు. శుక్రుడు ఎలర్జీ మరియు చర్మ సంబంధిత వ్యాధులకు కూడా కారకుడు. కాబట్టి డిసెంబర్లో ఎలర్జీ, పొక్కులు, గడ్డలకు సంబంధించిన ఏదైనా చికిత్స చేయించుకోవచ్చు. లేదా సౌందర్య సాధనాల కోసం ఏదైనా పని చేయవచ్చు. దానికి సంబంధించిన యోగం కూడా శుక్రుడి వల్లనే ఏర్పడుతోంది. కాబట్టి మొత్తంగా డిసెంబర్ ఒకటి నుండి ఇరవై వరకు మీ ఆరోగ్యం అంతగా బాగాలేదు. ఆ తర్వాత ఫిట్ అండ్ ఫైన్ అవుతారు. ఇక ధన పరిస్థితి గురించి మాట్లాడుకుందాం. ధనానికి అధిపతి ఎవరు? బుధుడు. బుధుడు మీ ఆరవ ఇంట్లో భావంలో ఉన్నాడు. ఆరవ ఇల్లు రోగానికి, రుణానికి, శత్రువులను పెంచడానికి సంబంధించింది. కానీ ఇక్కడ బుధుడు తులారాశిలో తన మిత్రుని రాశిలో కూర్చున్నాడు. కాబట్టి ఇక్కడ అలాంటి నెగటివ్ ఫలితం ఏమీ లభించదు. బదులుగా డిసెంబర్ ఒకటి నుండి పదవ తేదీ వరకు ఎక్కడో ఒకచోట మీకు అదనపు ఆదాయం, అకస్మాత్తుగా ఏదైనా ధనలాభం, అకస్మాత్తుగా ఏదైనా పెద్ద డీల్ డిసెంబర్ పది వరకు మీకు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. మీకు వస్తున్న జీతంతో పాటు లేదా మీరు చేస్తున్న పనితో పాటు అదనంగా మంచి ధనలాభం మీకు డిసెంబర్ పది వరకు జరుగుతున్నట్టు కనిపిస్తుంది. అయితే డిసెంబర్ ఆరున బుధుడు ఇక్కడి నుండి వెళ్లి వృశ్చిక రాశిలోకి వెళ్తారు. కాబట్టి మొత్తంగా డిసెంబర్ పది వరకు మీకు మంచి ధనలాభం ఉంది. మరియు మీరు డబ్బును వృధాగా ఖర్చు చేయకూడదు. ఎందుకంటే ఆ తర్వాత పదకొండు నుండి ముప్పై ఒకటి డిసెంబర్ వరకు డబ్బుకు సంబంధించి మీరు టైట్గా ఉండబోతున్నారు. ఆ తర్వాత మీకు జీతం తప్ప, మీరు చేస్తున్న పని తప్ప వేరే ధనలాభం ఏమీ లభించదు. మరియు అన్ని పనులు మీకు ఆలస్యం కాబోతున్నాయి. కాబట్టి డిసెంబర్లో అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండాలి. డిసెంబర్ పది వరకు మీరు మీ ధనాన్ని సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఆ తర్వాత మీకు ఖర్చులవుతాయి. ఆ ఖర్చులను మీరు అదే సేవింగ్స్ నుండి తీసి చేయవలసి ఉంటుంది. లేకపోతే మీకు ఎవరినైనా అడగవలసిన, కొంత అప్పు తీసుకోవలసిన, క్రెడిట్ కార్డ్ ద్వారా చెల్లించవలసిన అవకాశం వస్తుంది. అర్థం చేసుకోండి, అలాంటి సమయం వస్తుంది. కాబట్టి మీకు డిసెంబర్ పది వరకు మంచి ధనలాభం అవుతోంది. కాబట్టి దానితోనే పని నడిపించండి. ఆ తర్వాత బుధుడు ఇక్కడ వృశ్చిక రాశిలోకి వస్తారు. కాబట్టి ఇక్కడి పరిస్థితి బాగోదు. వాహనాలపై మీకు ఖర్చు అవుతుంది, ఓకేనా? కుటుంబ అవసరాలపై, భాగస్వామిపై మీ ఖర్చు ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఖర్చులు ఎక్కువ పెరుగుతున్నాయి, గుర్తించుకోండి. కాబట్టి డిసెంబర్ పది వరకు ధన పరిస్థితి బాగునే ఉంది. మీ కుటుంబ పరంగా మాట్లాడితే కుటుంబ భావానికి అధిపతి సూర్యుడు. సూర్యుడు, మంగళుడు, శుక్రుడు ముగ్గురు కూర్చున్నారు. కాబట్టి డిసెంబర్లో కుటుంబంతో కలిసి ఏదైనా వివాహం, శుభకార్యానికి వెళ్లే యోగముంది. అదేవిధంగా ఇంట్లో రినోవేషన్ చేయించే యోగముంది. ఆస్తికి సంబంధించిన ఏదైనా పని చేయించే యోగముంది. మరియు మొత్తంగా వాహనానికి సంబంధించిన ఏదైనా పని, ఎలక్ట్రానిక్ విద్యుత్కి సంబంధించిన ఏదైనా పని చేయించే యోగముంది. మొత్తంగా డిసెంబర్ నెలలో వృషభరాశికి కుటుంబ భావం బాగుంది. ఇక సంతాన మరియు విద్యార్థుల గురించి మాట్లాడితే సంతాన మరియు విద్యార్థుల భావానికి కూడా బుధుడే అధిపతి. మరియు బుధుడు ఆరవ ఇంట్లో కూర్చున్నాడు. డిసెంబర్ ఒకటి నుండి పదవ తేదీ వరకు అంతా బాగునే ఉండబోతోంది. చిన్నపిల్లలు సంతానం ఎవరి వయసు ఒకటి నుండి పదిహేడు సంవత్సరాలు ఉందో, పెద్ద పిల్లలు సంతానం ఎవరి వయసు పద్దెనిమిది మరియు అంతకన్నా ఎక్కువ ఉందో అందరికీ మంచిది. విద్యార్థులకు కూడా డిసెంబర్ ఒకటి నుండి పది వరకు మంచిది. ఇక్కడ బుధుని ప్రభావం లేదు. తర్వాత బుధుడు ఇక్కడి నుండి ఆరవ ఇంటి నుండి వెళ్లి వృశ్చిక రాశిలోకి వెళ్తారు. కాబట్టి ఇక్కడి నుండి వెళ్లిన వెంటనే డిసెంబర్ పదకొండు నుండి ముప్పై ఒకటి వరకు పిల్లలకి కడుపు సమస్యలు, ఈఎన్టీ సమస్యలు ఉంటాయి. పిల్లలకి ఏకాగ్రతలో సమస్య ఉంటుంది. పెద్ద పిల్లలు కెరీర్లో ఎక్కడో ఒకచోట ఇబ్బంది పడతారు. మీకు డీల్ చేయడంలో ఇబ్బంది వస్తుంది. మరియు చిన్న పిల్లలైతే వారికి విద్యలో కొంత ఏకాగ్రత సమస్య వస్తుంది. ఎందుకంటే బుధుడు గందరగోళం చెందాడు. బుధుడు బుద్ధి మరియు వాణికి కారకుడు. కాబట్టి ఏ విద్యార్థులు ఉన్నారో వారు తమ మాటపై నియంత్రణ ఉంచుకోవాలి. లేకపోతే వాదోపవాదాలు చాలా ఎక్కువగా పెరగవచ్చు. మరియు బుద్ధిని మంచి పనుల్లో పెట్టాలి. ఎందుకంటే బుధుడు మీ మనసుని దారి మళ్లిస్తాడు.
ఎందుకంటే బుధుడు ఇక్కడ వృశ్చిక రాశిలో ఉన్నాడు. తప్పు విషయాలు, తప్పు గేమింగ్, తప్పు పనుల వైపు మీ దృష్టి మళ్లేలా చేస్తాడు. మళ్ళవచ్చు, ఎందుకంటే బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. కాబట్టి విద్యార్థులు మరియు స్టూడెంట్లు మీరు మీ ఏకాగ్రతను మీ కెరియర్పై పెట్టండి, లేకపోతే మీకు నష్టం కూడా జరగవచ్చు. కాబట్టి మొత్తంగా డిసెంబర్ పది వరకు పరిస్థితి బాగా ఉంది. ఆ తర్వాత మీకు కొంచెం ఖరాబవుతుంది. మీ వృషభరాశి వృత్తి గురించి మాట్లాడితే వృత్తిభావానికి అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు ఇప్పుడు వృశ్చిక రాశిలో కూర్చున్నాడు. చూస్తున్నారు కదా, ఆరవ ఇల్లు ఉద్యోగానికి, కెరియర్కు, పోటీ భావానికి సంబంధించినది. అయితే ఇదే ఇల్లు రోగానికి మరియు శత్రువుకు కూడా సంబంధించినది. కానీ ఇది పోటీభావం కాబట్టి ఇక్కడ్నుంచే మీ ఎదుగుదల చూడబడుతుంది. ఆరవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు వృశ్చిక రాశి సప్తమ భావంలో కూర్చున్నాడు. ఇప్పుడు మీకు డౌనుంది. కాబట్టి డిసెంబర్ ఒకటి నుండి ఇరవైవ తేదీ వరకు మీరు ఉద్యోగంలో సంఘర్షణ పడవలసి రావచ్చు. మీ క్రెడిట్ వేరే ఎవరికైనా ఇవ్వబడవచ్చు. దాని యోగాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా బాస్ నుండి అక్షింతలు మీకు లభించవచ్చు. సాంకేతిక లోపం లేదా లేదా మీ కలీగ్ ఏదైనా తప్పు చేసి ఉంటే దాని పూర్తి భారం అంటారు కదా, అన్ని బాధ్యతలు మీకే ఇవ్వబడవచ్చు మరియు మీకు అక్షింతలు లభించవచ్చు. మీకు దోషిగా నింద వేయవచ్చు. కాబట్టి మొత్తంగా డిసెంబర్ ఒకటి నుండి ఇరవై వరకు మీతో రాజకీయాలు జరగవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. బాస్ నుండి ఎక్కువ సపోర్ట్ అంటే మిత్రుడి సపోర్ట్ ఎక్కువ తీసుకోకండి, లేకపోతే తీసుకున్నవి పోయి ఇచ్చినవి ఇవ్వవలసి వస్తుంది. మరియు బాస్ చెప్పిన ఎక్కువ విషయాలు వినండి మరియు బాస్తో గొడవ పెట్టుకోకండి. ఇదే మీకు డిసెంబర్ ఇరవై వరకు మంచిగా ఉంటుంది. లేకపోతే మీ ఉద్యోగంలో కూడా కొన్ని ఇబ్బందులు రావచ్చు, గుర్తుంచుకోండి. డిసెంబర్ ఇరవై వరకు శుక్రుడు చాలా డౌన్గా ఉన్నాడు, గుర్తుంచుకోండి. కాబట్టి బాస్తో కొంచెం బాగా ఉంటే ఉద్యోగంలో కొంచెం బాగా ఉంటుంది. లేకపోతే ఒత్తిడి చాలా ఎక్కువగా పెరగవచ్చు, మీకు గుర్తుంచుకోండి. ఆ తర్వాత శుక్రుడు ధనుస్సు రాశిలోకి వెళతారు. అప్పుడు సాధారణం మంచి సేల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అప్పుడు బాస్ కూడా ఏమీ అనరు, కలీగ్ కూడా ఏమీ అనరు. కాబట్టి మొత్తంగా ఇరవయో తేదీ వరకు మీకు కొంచెం ఇబ్బంది ఉండవచ్చు. దాని యోగాలు మీకు కనిపిస్తున్నాయి. మీ దాంపత్య జీవితం గురించి మాట్లాడితే దాంపత్య జీవితంలో శుక్రుడు, మంగళుడు మరియు సూర్యుడు ముగ్గురు గ్రహాలు కూర్చున్నారు. అంటే మీ భార్యాభర్త లేదా భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారి కెరియర్లో ఈ డిసెంబర్ నెల ఒకటి నుండి ముప్పై ఒకటి డిసెంబర్ వరకు చాలా మంచిది. కెరియర్లో ఒకటైతే తల్లిదండ్రుల నుండి కొంత మద్దతు లభిస్తుంది. తల్లిదండ్రులు మీ భాగస్వామి ఏదైనా మాటను అంగీకరించడం ప్రారంభిస్తారు. దానివల్ల మీ భాగస్వామి సంతోషంగా ఉంటారు. లేదా మీ అత్తమామలు మీ భార్య మాటను అంగీకరించడం ప్రారంభిస్తారు. లేదా మీ భర్త మాటను అంగీకరించడం ప్రారంభిస్తారు. దానివల్ల మీ మూడ్ కూడా సంతోషంగా ఉంటుంది మరియు భర్త మూడ్ కూడా బావుంటుంది. ఎందుకంటే సూర్యుడు ఇక్కడ మంచిగా ఉన్నాడు కాబట్టి మొత్తంగా తల్లిదండ్రులు లేదా అత్తమామలు భాగస్వామి ఏదో ఒక డిమాండ్ను అంగీకరిస్తారు. అలాంటి యోగం కనిపిస్తోంది. అదేవిధంగా భాగస్వామి యొక్క ఏదైనా ప్రభుత్వపరంగా ఆగిపోయిన పని కూడా పూర్తి కావచ్చు. దాని యోగాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మంగళుడిక్కడ కూర్చున్నాడు. మంగళుడు అంటే ఏంటి? పోటీకి కారకుడు. కాబట్టి భాగస్వామి యొక్క మంచి సేల్, కెరియర్లో విజయం కూడా డిసెంబర్ నెలలో ఎక్కడో ఒకచోట లభిస్తున్నట్టు కనిపిస్తుంది. కాబట్టి భాగస్వామి కెరియర్తో చాలా సంతోషంగా ఉంటారు. కానీ వృశ్చిక రాశి శుక్రుడు కాబట్టి డిసెంబర్ ఒకటి నుండి ఇరవై వరకు భాగస్వామికి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు ఈఎన్టీ సమస్య భాగస్వామికి ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు మైగ్రేన్ సమస్య భాగస్వామికి ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు నాభి కింద ఉన్న హిడెన్ పార్ట్కు సంబంధించిన పైల్స్ లేదా అలాంటివి లేదా ఇన్ఫెక్షన్స్కు సంబంధించిన సమస్య మీ భాగస్వామికి ఉండవచ్చు. అది కూడా డిసెంబర్ ఇరవై వరకు దాని యోగాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మొత్తంగా మీ బంధానికి మంచిది. భాగస్వామితో కలిసి డిసెంబర్లో వివాహం, శుభకార్యానికి మీరు వెళ్తారు. సమన్వయం చాలా బాగుంది. ఇక్కడ ఎలాంటి సమస్య లేదు. భాగస్వామి కేవలం ఆరోగ్యంతో డిసెంబర్లో ఇబ్బంది పడవచ్చు. ముఖ్య గమనిక, మీరు ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నా, ఎలాంటి బాధలు పడుతున్నా సరే అన్నిటినీ పోగొట్టే పరిహారాలు, పూజలు మీరే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలాంటి ఫీజు ఉండదు, పూర్తిగా ఉచితం. ఆ వెబ్సైట్ లింకు కామెంట్ సెక్షన్లో ఉంది, ఒక్కసారి చెక్ చేసి చూడండి. ఇక వృత్తి గురించి మాట్లాడితే కెరియర్కి అధిపతి ఎవరు? కెరియర్కి అధిపతి శని. మరియు శని ఇప్పుడు ఎక్కడున్నారు? ఇప్పుడు ఈయన మార్గి అయ్యారు. మరియు ఎక్కడో ఒకచోట మీకు శని మరియు చంద్రుడి యుతి ఏర్పడుతోంది. శని మరియు చంద్రుడి యుతి అంటే ఏంటంటే కెరియర్లో తొందరపాటులో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోకూడదు. ఎవరి మాటల్లోకి రావద్దు. ఎవరైనా వచ్చి నేను మీకు ఆర్డర్ ఇప్పిస్తాను, ఇంత డబ్బు ఖర్చు చేయండి అని చెప్తే అలాంటి పని చేయకండి. రెండు నంబర్ల పని చెయ్యకండి, లేకపోతే మీకు ఇబ్బంది రావచ్చు. మామూలుగా అయితే కెరియర్లో మీరు బిజీగా ఉంటారు, మీరు దుకాణాల్లో బిజీగా ఉంటారు, మీ మంచి సేల్ అవుతూనే ఉంటుంది. కానీ మీ శ్రమ కూడా ఉంటుంది. మరియు ముఖ్యంగా మీ పని దృష్టి పెరుగుతూ డిసెంబర్ ఏడు నుండి ముప్పై ఒకటి డిసెంబర్ వరకు పని పెరుగుతున్నట్టు కూడా కనిపిస్తుంది. కానీ త్వరగా షార్ట్కట్ కోసం చాలా పెద్ద ఆర్డర్ పొందడానికి, చాలా పెద్ద పని పొందడానికి ఏ జూనియర్, ఏ ఉద్యోగి మాట వినవద్దు. మీ డబ్బులు కూడా పోతాయి, మీ పని కూడా కాదు, గుర్తుంచుకోండి. కాబట్టి మీరు ఎలా పని చేస్తున్నారో అలాగే చేయండి. మరియు రోజుకు రెట్టింపు, రాత్రికి నాలుగు రెట్లు పెరిగే ఏ స్కీంలోకి కూడా అస్సలు రావద్దు, లేకపోతే నష్టం జరుగుతున్నట్టు కనిపిస్తుంది. మామూలుగా అయితే మీ పని మధ్యస్థంగా ఉంటుంది. చూశారుగా వృషభరాశి వారి డిసెంబర్ రాశి ఫలితాలు. ఈ వీడియోని ఇంకా లైక్ చేయనట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.